Tollywood star producer Dil Raju 2020లో తేజస్వినిని రెండో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం వీరికి ఒక అన్విరెడ్డి బాబు ఉన్నాడు. ఈ మధ్యన సోషల్ మీడియాలో యాక్టివ్గా మారింది Tejaswini. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను అందులో షేర్ చేసుకుంటోంది. గతంలో కంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటోంది Dil Raju భార్య Tejaswini. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను అందులో షేర్ చేసుకుంటోంది. ఇటీవల తన భర్తతో కలిసి Paris vacation వెళ్ళొచ్చిన ఆమె ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇవి నెటిజన్లను అమితంగా ఆకట్టుకున్నాయి. కాగా Dil Raju తో పెళ్లి తర్వాత మొదటిసారి Tejaswini ఓ ఛానల్కి Interview ఇచ్చింది. ఈ సందర్భంగా తన చదువు, విద్యార్హతలు అలాగే Dil Raju తో వివాహం తదితర విషయాలపై ఓపెన్గా మాట్లాడింది. నేను హైదరాబాద్లోనే పుట్టి పెరిగాను. నా స్టడీ అంతా హైదరాబాద్లోనే లేడీస్ స్కూల్, కాలేజీల్లోనే సాగింది. సెయింట్ యాన్స్లో స్కూలలో చదువుకున్నాను. శ్రీ చైతన్యలో ఇంటర్ పూర్తి చేశాను. ఆ తర్వాత కస్తూరిబా గాంధీ కాలేజీలో డిగ్రీ చదివాను. నాచారం సెయింట్ పియస్ కాలేజీలో బయోకెమిస్ట్రీలో పిజి చేశాను. మా అమ్మ హైకోర్టు అడ్వాకేట్. ఆమె కోసం పిజి తర్వాత పెండేకంటి లా కాలేజీలో లా చదివాను. లా చదువుతున్నప్పుడే Dil Raju తో నా వివాహమైంది. పెళ్లి అయ్యాక కూడా చదివాను. 2024లోనే లా పూర్తి చేశాను. నేను స్టడీస్లో మంచి స్టూడెంట్నే అని చెప్పుకొచ్చింది Tejaswini. Dil Raju భార్యకు క్లాసికల్ డ్యాన్స్లోనూ మంచి ప్రావీణ్యముంది. గతంలో ఆమె పలు పర్ఫార్మెన్స్లు కూడా ఇచ్చింది. ఇక Dil Raju తో వివాహం గురించి మాట్లాడుతూ, అసలు మా ఫ్యామిలీకి సినిమాలకు కనెక్షన్ చాలా తక్కువ. ఏడాదికి ఒక సినిమాకి వెళ్లే వాళ్లం. Dil Raju గారిని మొదట డైరెక్టర్ అనుకున్నాను. తర్వాతనే ఆయన నిర్మాత అని తెలిసింది. మొదట ఫ్లైట్లోనే మా పరిచయం జరిగింది. ప్రేమగా మారింది. ఆ తర్వాత Dil Raju గారే మా ఇంట్లో ఎవర్ని అడగాలో చెప్పు, అడిగి ఒప్పిస్తా అన్నారు. మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్. మా పెద్దమామ, పిన్ని, చిన్నమామ చాలా స్ట్రిక్ట్. మా పిన్ని, మామ ఎవరూ ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అసలు వద్దన్నారు. అందులోనూ రెండో పెళ్లి అనేసరికి అస్సలు వద్దన్నారు. కానీ అందర్నీ ఒప్పించి మేం పెళ్లి చేసుకున్నాం అని Tejaswini చెప్పుకొచ్చింది. A post shared by Tejaswini Vundavalli at Tejaswini Vaidha. A post shared by Tejaswini Vundavalli at Tejaswini Vaidha. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.